ఇంకా ఎస్, మరి ఫ్రెండ్ కోసం, ఫ్రెండ్షిప్ కోసం ఇంత దూరం వచ్చిన నిఖిల్ Siddharth will speak.
Hi, how are you? Hi guys, నమస్తే. నాకు తెలిసి it's a very small close knit affair. మీ అందరికి నమస్తే. ఆ, ఎందుకంటే ఈరోజు నాకు తెలిసి నైన్ థర్టీ అయిపోయినా, టెన్ అయిపోయినా మీరందరూ కూర్చున్నారు కాబట్టి మీడియా మిత్రులకి first of all thank you so much, మీరందరూ ఉన్నారు. అలాగే crew and cast and everybody ఉన్న వాళ్ళందరికీ hi guys. Let's rock this show. ఇది జస్ట్ స్టార్ట్ అవుతుంది. nindha అన్న ఈ జర్నీ ఈరోజు మనకు వాళ్ళు మనకు అందించారు. మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది, ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే June twenty first movie's releasing on June twenty first guys. June twenty first వరకు పబ్లిసిటీ చేయాల్సిన బాధ్యత ఎవరిది? మన అందరిది. సో మీరందరూ you have to start right now. Tweets పెట్టండి, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ పెట్టండి, రీల్స్ పెట్టండి, but make sure that everybody knows that Nindha seven twenty first. నేను మళ్ళీ చెప్తాను, ఈరోజు వరుణ్ సందేశ్ అన్న person is a very close friend of mine, మీ అందరికీ తెలుసు. నేను రెండు థింగ్స్ నమ్ముతాను. అంటే లైక్ you know ఒక హీరో హీరో అన్న ఒక విషయం అన్నది చాలా it's it's not a small thing అండి, it's a very big thing అండి. మా వరుణ్ సందేశ్ అన్నోడు హ్యాపీ డేస్ కాదు, కొత్త బంగారు లోకం కాదు, దాని తర్వాత నెక్స్ట్ మూడు నాలుగు సినిమాల్లో is a hero అండి. I want applaud him for all the success that he's had. అలాంటి ఒక అబ్బాయి, సక్సెస్ అనేది it it comes, it goes అండి. చాలా సినిమాల మధ్యలో like you know he's given big hits, small hit, whatever. నా కెరియర్లో ఎలాగైతే స్వామి రారా కానీ ఒక కార్తికేయ కానీ వచ్చిందో, కంటెంట్ బేస్డ్ ఫిలిమ్స్, కంటెంట్ అన్నది మనకు అప్పుడప్పుడు సక్సెస్ కొడుతుంది. బట్ I believe nindha అన్న cinema is going to be a milestone in Varun Sandesh's career. I know the story, I know that I know I've seen it, and ఈరోజు I want to give a big round of applause to the whole team. ఎందుకంటే రాజేష్ భాయ్ ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో, డైరెక్టర్ కాకుండా వాళ్ళ టీం ఉన్నారో, వాళ్ళు ఏదైతే ఒక సినిమాని ప్రజెంట్ చేయడం చాలా కష్టం అండి. ఈరోజు స్వామిరారా కార్తికేయ నా క్రెడిట్ కాదు, ఆ డైరెక్టర్ కానీ ఆ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు చేసిన క్రెడిట్. సేమ్ వే nindha అన్న సినిమా ఏదైతే ఉందో మీరందరూ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇలాగే మాట్లాడుకుంటారు. ఒక one year, two years, three years తర్వాత కూడా Nindha gonna be milestone film and you gonna talk about Rajesh గారు, అండ్ రాజేష్ గారు is gonna keep moving forward lot of films. And I want congratulate everybody, Annie కానీ, శ్రేయ కానీ, మధు కానీ, all the actresses in the film and all the actors in the film. And I want just tell Varun, Varun, ఈ సినిమాని నువ్వు ప్రమోట్ చేయలేదనుకో, నిన్ను కొడతాను నేను. <laughs> Because ఒక అద్భుతమైన సినిమా దొరకడం అన్నదండి ఒక యాక్టర్ కెరియర్లో చాలా తక్కువ అండి. సక్సెస్ చేయడం టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక డెజర్ట్లో, ఒక ఎడారిలో మనం అలా దాహం దాహం అని వెళ్తున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ దొరుకుద్ది.
ఆ వాటర్ బాటిల్ దొరికినప్పుడు that is a hit cinema అండి. అప్పుడప్పుడు దొరుకుద్ది, అప్పుడప్పుడు అవకాశం దొరుకుద్ది. అలాంటి అవకాశం నాకు తెలిసి వరుణ్ సందేశ్ nindha అనే సినిమా ద్వారా వచ్చింది. ఈ సినిమాని మీరందరూ ప్రమోట్ చేయాలి. నేను ప్రమోట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చింది అందుకే, because it is a film which is made with high production values, high quality. నేను చూసినప్పుడు నా కళ్ళకి it felt on par with world cinema. And ఒక what next అని ఒక చిన్న క్యూరియాసిటీ ఉన్న సినిమా. ఇప్పటికీ నాకు తెలియదు, కొన్ని సినిమాలు చూస్తే క్లైమాక్స్ తెలిసిపోద్ది. ఈ సినిమా క్లైమాక్స్ నాకు తెలియదు. <laughs> ఓకే, సో మీరందరూ థియేటర్కి రావాలి June twenty first. Guys, you have to come, encourage us and you have to watch the film. తర్వాత ప్రభాస్ భాయ్ సినిమా కూడా ఉంది <laughs> తర్వాత, కానీ ఫస్ట్ జూన్ ట్వంటీ ఫస్ట్ మాత్రం ఏ సినిమా లేదు, వరుణ్ సందేశ్ సినిమా ఒకటే ఉంది. గైస్, మీరు రావాలి, సినిమా చూడాలి. I'm gonna be there. We'll all watch the first day morning show. ఓకేనా? కలిసి వద్దాం. And this is gonna be the rise of Varun Sandesh. Thank you so much guys, thank you so much.